గత కొంతకాలంగా ఓట్ల ప్రక్షాళన విషయంలో ఎస్ఐఆర్ ఏదైతే నిర్వహిస్తుందో ఈసీ, దాన్ని వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అలాగే మిగతా పార్టీలన్నీ కలిసి ఏకకంఠంగా, సరే ముక్తకంఠంగా అయితే వ్యతిరేకిస్తున్నాయి ఎస్ఐఆర్ని. అంటే ప్రక్షాళన జరగకూడదు, ఎందుకంటే రోహింగ్యా ఓట్లు పోతున్నాయి. రోహింగ్యా ఓట్లు పోవడం వల్ల ఇప్పుడు ఆ విషయాన్ని పక్కన పడేసి రోహింగ్యా ఓట్ల గురించి మాట్లాడకుండా కేవలం ఈ ఓట్లు చోరీ చేస్తుంది ఈసీ, అలాగే డబుల్ ఓటింగ్ చేస్తుంది అంటూ విమర్శిస్తున్నారు. తప్పేమీ లేదు, మీరు విమర్శించండి. ఈసీ కూడా అదే చెప్తుంది, నిజంగా మేము తప్పు చేస్తే మమ్మల్ని విమర్శించండి, సుప్రీంకోర్టులో మీరు పిటిషన్ దాఖలు చేయండి, తప్పేం కాదు. కానీ విమర్శించిన దానికి సరైనటువంటి ఆధారాలు చూపించాలి కదా అంటుంది. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు అక్కడ యాత్ర జరుగుతుంది కదా, రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ఓటు అధికార యాత్ర అని ఒకటి జరుగుతోంది. దానికి ఇప్పుడు ఒక సమావేశంలో తేజస్వి యాదవ్, అంటే ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ అయితే రాహుల్ గాంధీని ప్రధానిగా చూడడమే మా ప్రతిపక్షాల యొక్క లక్ష్యం అంటూ ఆయన అయితే మాట్లాడాడు. అంతేకాకుండా రాబోయే ఎన్నికల్లో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడానికి మేమందరం కూడా కృషి చేస్తాం, ఇప్పటి నుంచే కష్టపడతాం అంటూ సభా వేదిక మీద మాట్లాడాడు. ఆ సభలో రాహుల్ గాంధీ కూడా ఉన్నాడు. ఆ ఆ మాటలు వింటూ నవ్వేస్తున్నాడు. అంటే అతనికే మరి నమ్మకం లేదు ఏమో తెలియదు, కానీ అతనైతే ఒక చిన్న చిరునవ్వు నవ్వాడు. ఈసీ మీద తేజస్వి యాదవ్ కూడా అనేక ఆరోపణలు చేశాడు. ఎందుకంటే ఇప్పుడు రాహుల్ గాంధీ చేస్తున్నాడు కదా, పైగా ఇప్పుడు ఆయన సీఎం క్యాండిడేట్ లాలూ ప్రసాద్ యాదవ్ ఇప్పుడు కొడుకునేమొచ్చేసి సీఎం చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. దానికి కాంగ్రెస్ కూడా వంత పడుతుంది. ఇప్పుడు ఎలాగైనా సరే తేజస్వి యాదవ్ అక్కడ సీఎం అయిపోవాలి. వాళ్ళ చేతికి గనక బీహార్ వెళ్తే ఇంకంతే, మళ్ళీ కథ మొదటికే వస్తుంది. ఇప్పుడిప్పుడే జేడీయూ ఉన్నా బీజేపీ కొంతవరకు కంట్రోల్ చేసుకొని వస్తుంది. రౌడీయిజాన్ని తగ్గించుకుంటూ అక్కడ కూడా ఏదో ఒక విధంగా అభివృద్ధి చేద్దాం అన్న విధంగా బీజేపీ ప్లాన్ చేస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు గనక తేజస్వి యాదవ్ చేతికి గనక వెళ్ళిందా, ఇక మళ్ళీ బీహార్ని మనం ఏదైతే ఇంతకుముందు చూసామో అంతకంటే దారుణంగా తయారైపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు తేజస్వి యాదవ్ కూడా అదే మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా బీజేపీ సభ్యత్వం తీసుకుంది ఈసీ, అందుకే ఇలా మాట్లాడుతుంది అంటూ తేజస్వి యాదవ్ కూడా విరుచుకుపడ్డాడు. మరి రోహింగ్యా ఓట్ల గురించి మాత్రం ఎవరు మాట్లాడడం లేదు. ఓట్ల ప్రక్షాళన గురించి మాట్లాడారు కదా, రోహింగ్యా ఓట్లు ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి ఒక పాప, పదమూడు సంవత్సరాలు, బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి పాప, ఆ పాపకి ఏ విధంగా మరి ఓటు ఇచ్చారో అర్థం కాలే. మరి ఆ పాపకి ఓటు ఎందుకు ఇచ్చారని కూడా అడగట్లేదు. మరి ఎక్కడుంది వీళ్ళకి పారదర్శకత?